Welcome to Bhaavath Media news. బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో 9పై హైకోర్టు స్టే విధించడం వెనుక బీజేపీ, బీఆర్ఎస్ల కుట్ర దాగి ఉందని, వెంటనే పార్లమెంట్లో 42% రిజర్వేషన్ల అమలుకు చట్టం చేయాలని డిమాండ్ చేస్తూ వలిగొండలో బీసీ సంఘం ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ మరియు సిపిఎం, సిపిఐ, బీఎస్పీ, టీడీపీ పార్టీలు మద్దతుగా పాల్గొన్నాయి. ఈ కార్యక్రమానికి బీసీ సంఘం మండల అధ్యక్షులు సాయిని యాదగిరి అధ్యక్షత వహించగా, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, సిపిఎం మండల కార్యదర్శి సిర్పంగి స్వామి, సిపిఐ మండల సహాయ కార్యదర్శి ఎల్లంకి మహేష్, బీఎస్పీ జిల్లా నాయకులు గుండు కృష్ణగౌడ్, తెలుగుదేశం మండల అధ్యక్షులు గంగాపురం శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు కంకల కృష్ణయ్య, మండల నాయకులు చెరుకు శివయ్య, చిలుకూరి సత్తిరెడ్డి, బత్తిని సహదేవ్, కాసుల వెంకన్న, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు దబ్బు దానయ్య, పల్లెల రామచందర్, సలిగంజి భిక్షపతి, మాల మహానాడు సంఘం జిల్లా నాయకులు రాపోలు పవన్ కుమార్, సిపిఎం పట్టణ కార్యదర్శి గర్జాసు నరసింహ, ఉద్యమకారుల సంఘం రాష్ట్ర నాయకులు శీలం స్వామి, బత్తిని రవీందర్లు, పలు బీసీ సంఘాల నాయకులు బత్తిని లింగయ్య, కొండూరు భాస్కర్, కాసుల పెద్దులు, బొడిగే బ్రహ్మయ్య, లింగస్వామి, బత్తిని నగేష్, గంగాపురం బుచ్చిబాబు, గర్దాసు మనోజ్, సుద్దాల సాయి కుమార్, కొండూరు సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
నాయకులందరికీ పేరు పేరున విప్లవ వందనం తెలియజేస్తున్నాం. ఇలా రాష్ట్రంలోని 42% రిజర్వేషన్ కావాలని ఆ రోజు ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పెట్టినట్టు కామారెడ్డి డిక్లరేషన్ జరిపిన విధంగానే ఇలా రాష్ట్ర ప్రభుత్వము 42% రిజర్వేషన్ కావాలని డెడికేషన్ కమిషన్ వేసి ఈరోజు రాష్ట్రంలో జనాభాని బీసీలు ఎంతమంది ఉన్నారని ఒక సర్వే చేసి ఆ సర్వే రిపోర్ట్ ఆధారంగా రాష్ట్ర శాసన మండలిలో శాసనసభలో ఒక బిల్లు పెట్టి బిల్లు పాస్ చేసి ఇలా గవర్నర్కు బిల్లు పంపిస్తే ఇలా అదే బీజేపీ ప్రభుత్వ గవర్నరు ఆ పద్ధతిలో ఉండి ఆ ఫైల్ను సంతకం పెట్టకుండా ఈరోజు బీసీ కమిషన్ వేసి వాటిని బిల్లులు పాస్ చేయాలనంటే సంతకం పెట్టకుండా ఈరోజు స్థానిక ఎన్నికలకు మరి జాప్యం జరుగుతున్నదని 42% జీవో తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ జీవోను నీరుగార్చే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము, గవర్నర్ వ్యవస్థ ఆ పద్ధతిలో పూనుకొని ఇలా రాజ్యాంగంలోని 9th షెడ్యూల్లో చేర్చేంత వరకు ఇలా రిజర్వేషన్ జరగవద్దని ఒక అడ్డుపుల్ల వేసి ఈరోజు ఈ స్థానికంగా బీసీల రిజర్వేషన్ అడ్డుకోవడానికి ప్రధాన వైఖరి వ్యవహరిస్తున్న బీజేపీ ప్రభుత్వం మరి ఎందుకింత మరి బీజేపీ ఈరోజు కేంద్రంలోని మేమే వస్తే అధికారంలోకి వస్తే బీసీ గణన చేస్తామని చెప్పారు. మరి ఏ వన్ నేషన్ వన్ పాలసీ అని తీసుకొస్తుంది, ఎందుకు మరి దాన్ని మీరు ఎందుకు చూడట్లేరు? ఇలా రాష్ట్రంలో తమిళనాడు రాష్ట్రంలో 69% రిజర్వేషన్ అక్కడ అమలయ్యింది. మరి అదే విధంగా ఇక్కడ కూడా ఎందుకు అమలు కాకుండా అడ్డం వస్తున్నారు అనేది కూడా ఈ సందర్భంగా మేము బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. వెంటనే ఇప్పటికైనా ఏదైతే గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉన్న బిల్లును వెంటనే సంతకం చేయించుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి అక్కడ తీసుకెళ్లి పార్లమెంట్లో అమలు చేసి రాష్ట్రపతికి పంపించి వెంటనే రాజ్యాంగంలోని 9th షెడ్యూల్లో చేర్చి ఏదైతే 6 వారాలు గడువు అడిగిందో వెంటనే ఇక్కడ స్థానిక ఎన్నికలు జరిగే విధంగా ఇప్పటికే ప్రజాపాలన గొప్ప చెప్పుకుంటున్నాం, ఆ పాలన నీరుగార్చే విధంగా ఇలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రతి చోట అడ్డుకుంటుంది, ప్రతి చోట కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిర్బంధం పెడుతుంది. ఆ వాటిని వెంటనే వాటిని వాపసు తీసుకొని ఎప్పుడైతే ఈ ఫైల్ను వెంటనే తెప్పించుకొని ఇప్పటికే సంతకం పెట్టించుకొని ఇప్పటికైనా ఈ అమలు చేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే భవిష్యత్ కాలంలో ఇవాళ బీసీ సమాజాన్ని వేరువేయడం కోసం ఇలా రాష్ట్రంలో కేంద్రంలో చూస్తున్నాం ఆర్ఎస్ఎస్
నల్గొండకి వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి పైన ఇక్కడ బీసీ సంఘాలు వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా నిన్న ఏదైతే హైకోర్టుకు సంబంధించినటువంటి కోర్టులో బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను కొట్టివేస్తూ ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి 42% రిజర్వేషన్లను ఇక్కడ ఈ రాష్ట్రంలో అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇస్తే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగానికి లోబడి పార్లమెంట్లో చట్టం చేయకుండా, పార్లమెంట్లో ఆర్డినెన్స్ చేయకుండా ఈరోజు బీసీలను మోసం చేసేటటువంటి కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగ సవరణ చేసి 42% రిజర్వేషన్లు అమలు చేస్తూ బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలి. దాంతోపాటు ముఖ్యంగా గవర్నర్కి సంబంధించినటువంటి వ్యవస్థను గతంలో మేధావులు, రాజకీయవేత్తలు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి గవర్నర్గా నియమించేవాళ్ళు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం కూడా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను, ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి నాయకులను తీసుకొచ్చి గవర్నర్లుగా పెట్టి ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అన్ని పార్టీల ఆమోదంతో అసెంబ్లీలో తీర్మానం చేసి బిల్లును పంపిస్తే గవర్నర్ సంతకం చేయకుండా 6 నెలలుగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇప్పటికైనా గవర్నరు బీజేపీ ప్రభుత్వానికి ఏజెంట్గా వ్యవహరించకుండా ఎక్కడ ప్రజల మనోభావాలకు అనుగుణంగా 42% రిజర్వేషన్ల బిల్లుపై వెంటనే సంతకం చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.
తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాల ఆధ్వర్యంలో బీసీలకు జరిగిన అన్యాయం గురించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు విద్యా సంస్థల బంద్ మరియు రోడ్డు మీద ప్రధాన రహదారిపై రాస్తారోకో చేసి మా నిరసన తెలియజేయడం జరిగింది. దీంట్లో ప్రధాన కారణంగా కొన్ని రాజకీయ పార్టీలు కావాలనే ఉద్దేశంతో ముందుకు నడువు అని చెప్పి వెనకంగా కట్ట తీసుకొని కొట్టినట్టుంది. బీసీలకు 42% రిజర్వేషన్ ఏ విధంగా అడుగుతున్నారు? వాళ్ళు 42% లేకనా వాళ్ళు అడిగేది అని జనాలు అందరూ అనుకుంటున్నారు. బీసీలు 64 నుంచి 65% బీసీలు ఉంటే 42% రిజర్వేషన్ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ చేసి బీసీలకు 42% కులగణన చేసి 42% ఇచ్చే విధంగా ఇచ్చే నేను స్థానిక సంస్థల ఎన్నికలకు పోతాననే మాట మీద ఉండి ముందుకుండి కులగణన చేసి బీసీలకు ఒక 42% రాజకీయ పార్టీలు అన్ని సంతకాలు పెట్టి అసెంబ్లీలో తీర్మానం చేసినా ఈ రాజకీయ పార్టీలకు విలువ లేకుండా చేసేసి కేంద్రంలో ఇదే రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడ బీజేపీలు పెట్టారు, అన్ని రాజకీయ పార్టీలు పెట్టారు. బీజేపీ పార్టీ కావాలని ఉద్దేశపూర్వకంగానే ఇది ఎవరికి పోతుందో ఏమవుతుందో ఈ పేరు ఎవరికి వస్తుందో అనే ఉద్దేశపూర్వకంగా ఈ జీవోను అమలు చేయకుండా జీవో 9th షెడ్యూల్లో చేర్చకుండా కావాలని ఉద్దేశపూర్వకంగా ఆపి కొంతమందితోని కోర్టులో కేసేసి దీనికి ఆల్రెడీ ఎలక్షన్స్ నిన్ననే స్టార్ట్ అయినా ఎలక్షన్స్ ప్రక్రియకి ఒకటే రోజులో కోర్టు నుంచి స్టే తీసుకొచ్చి 4 వారాల గడువు ఇచ్చి ఎలక్షన్స్ ఆపడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు ఖచ్చితంగా బహుజనులను అందరికీ ఎంత మేమెంతో మాకంతే వాటా అనే దాని మీద నినాదంతోనే ఉంటూ మేము ముందుకు కొనసాగుతున్నాం. బీసీలను తక్కువ చేసే స్థితిలో మీరు చూస్తే బీసీలు అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ అనుకుంటున్నారు అన్నలు మీరు. బీసీలు అంటే బ్రిలియంట్ క్యాస్ట్. ఏదో.
గవర్నర్ దగ్గర ఉన్నటువంటి బిల్లును నిర్లక్ష్య వైఖరి వహించే విధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఆనాడు రాహుల్ గాంధీ కామారెడ్డి సభలో బీసీ రిజర్వేషన్ 42 డిక్లరేషన్ చేసిన విధంగా ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఉండి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అందరినీ ఒప్పించి శాసనసభలో అసెంబ్లీలో బిల్లును పాస్ చేపించి గవర్నర్ దగ్గర పెట్టడం జరిగింది. దాదాపుగా అది 6 నెలలు కూడా అయిపోతుంది. ఇప్పటికే ఎన్నికలు 2 సంవత్సరాల నుంచి ఎన్నికలు కాలేదని ప్రజలందరూ కూడా ఏదో చెప్తుంటే తొందరగా ఎన్నికలు చేయాలనే ఆలోచనతోటి చేస్తుంటే ఈరోజు ఆ బిల్లును పాస్ చేయకుండా దాన్ని అడ్డుకొని ఇక్కడ ఉన్నటువంటి గవర్నర్ అయితేంది, కేంద్ర ప్రభుత్వం బీజేపీ అయితేంది, రాష్ట్రంలో బీసీ కులగణన చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరొస్తుందనే ఆలోచనతోటి ఈరోజు ఆ బిల్లును పాస్ చేయకుండా దాన్ని ఆమోదించకుండా ఆపి ఈరోజు ఎలక్షన్లను రద్దు చేయాలనే ఆలోచనతోటి ఈ ఎలక్షన్లను రద్దు చేసి ఎలక్షన్లు నడిచినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుందనే ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వాన్ని మీద బురద జల్లే ప్రజలు బురద జల్లాలి అనే ఆలోచనతోటి ఈ బిల్లును అడ్డుకొని బిల్లును పాస్ చేయకుండా దాన్ని గవర్నర్ దగ్గర పెట్టి నిన్న ఇచ్చినటువంటి హైకోర్టు తీర్పులో ఎన్నికలను ఆపాలని, అదేవిధంగా రాష్ట్ర high court judge, supreme court judge, supreme court lawyer ఇక్కడికి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉన్నటువంటి బిల్లును ఆమోదించకుండా నిన్న జరిగిన హైకోర్టు తీర్పులో ఎన్నికల
నిన్న జరిగిన అప్రజాస్వామిక దినం ఏమిటంటే, ఇవాళ బీసీ రిజర్వేషన్లని తెలంగాణ ప్రభుత్వము బీసీ జనాభా ఎంత ఉందని లెక్కలు తేల్చి 64% పైన ఉంటే 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ తెచ్చి ఎన్నికలకు పోతుంటే, నిన్న కోర్టులను కూడా కేంద్ర ప్రభుత్వము బీజేపీ నాయకులు కోర్టులను ప్రభావితం చేసి ఈ ఎన్నికను రద్దు చేయించిండ్రు. ఇది బీసీలకు సంబంధించినటువంటి బీసీల పైన జరిగినటువంటి అప్రజాస్వామిక దాడిగా మనం గుర్తించాలి. ఇవాళ ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు మనం అడుగుతున్నాం. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, 1% ఉన్న జనాభాకు 10% రిజర్వేషన్లు కల్పించి మొన్న ఉద్యోగాల్లో 50% ఉద్యోగాలను వాళ్ళే కొట్టుకొని పోయినటువంటి పరిస్థితి మన ముందున్నది. ఇవన్నీ మనం చూడకుండా ఇవాళ బీసీ రిజర్వేషన్లను ఇంత పెద్ద జనాభా ఉండి ఈ రాష్ట్రం మొత్తంగా అన్ని కులాలు అన్ని వర్గాలు మరి వీళ్ళు ఈ 64% పైన ఉన్నటువంటి బీసీ జనాభాను కించపరిచింది ఎవరు అని అంటే బీజేపీ ప్రభుత్వాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏ పార్టీ అయినా ఎవరమైనా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వము ఒక మంచి నిర్ణయం చేసి ఈ ఎన్నికలకు 42% రిజర్వేషన్లతో వచ్చింది. అట్లాంటి ఒక ప్రజాస్వామిక నీతిని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఇవాళ అనేక దొంగ నాటకాలు ఆడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఆర్ఎస్ఎస్ది అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మన పిల్లలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి లెక్కలు చెప్పండి. 10% ఉన్న వాళ్లకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, 60-70% ఉన్న వాళ్లకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయని లెక్కలు తీస్తే మన వాళ్లకు చెప్రాసి లేదా అటెండర్ ఉద్యోగాలు తప్ప మంచి మంచి ఉద్యోగాలు మన వాళ్లకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వాళ్లకు రాలేదని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మనమందరం ఎందుకు ఈ డిమాండ్ చేస్తున్నాము? ఇవాళ వచ్చే ప్రయాణికులు కానీ బీసీ వాళ్లకు తీరని అన్యాయం చేయడానికి ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్లు కుట్రవన్నీ
ఎస్సీ, ఎస్టీ, బీసీలను అణగదొక్కడానికి వాళ్ళు చేస్తున్న చర్యల్లో ఈ రిజర్వేషన్ వద్దు అని చెప్పి నిన్న కోర్టు తీర్పు రావడంతో ఇవాళ బీసీ సంఘాలన్నీ ఒక్కతాటిపై నిలబడి మరి దీనికి కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చి, ప్రతిపక్షాలన్నీ మద్దతు ఇచ్చి బీసీ రిజర్వేషన్ అమలు చేయాలంటే ఏం చేయాలి మరి?
ప్రధాన రోడ్డుపై అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు అందరూ కలిసి నిన్న వచ్చినటువంటి కోర్టు ఎలక్షన్ ఏదైతే కొట్టివేసిరో దాని మీద ఈరోజు అన్ని బీసీ కుల సంఘాలు అందరూ కలిసి, అన్ని పార్టీలు కలిసి ఈరోజు పులిగొండ ప్రధాన రోడ్డుపై సమావేశమై ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు కామారెడ్డిలో ఆనాడు మీటింగ్ ఏర్పాటు చేసి మా ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు, మైనార్టీలకు అన్యాయం జరుగుతుంది, వీళ్ళు అట్టడుగు వర్గాలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో కులగణన చేయించి బీసీల యొక్క సంఖ్యాబలాన్ని బట్టి రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో ఆనాడు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు. అదే మాట ప్రకారం ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా కులగణన చేయించి బీసీలు 62% బీసీలు ఉంటే 42% రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి తీర్మానాన్ని గవర్నర్ పంపిస్తే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ యొక్క ప్రభుత్వం అనగదొక్కి ఈ యొక్క బిల్లుని అనగదొక్కే ఉపాయం చేస్తూ ఎక్కడ ఈ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందో, ఈ బీసీ బిల్లుని అమలు చేసినట్లయితే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పేరు వస్తుందో కాంగ్రెస్ పార్టీకి అనే ఉద్దేశంతో, దురుద్దేశంతో ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనగదొక్కే ఉపాయం చేసేసి బీసీలకు అన్యాయం చేసే వ్యవహారం చేస్తుంది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీరు చేస్తున్నటువంటి అన్యాయాన్ని అందరూ కనిపెడతా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో సరే ఏది జరిగితే అది జరుగుతుంది, న్యాయం మా పక్షాన ఉంది. ఇంతకుముందు శిల్పంగ స్వామి చెప్పిన విధంగా ఇటువంటి ధర్నా కార్యక్రమాలు అన్నీ కూడా ఊరు గ్రామ గ్రామాన్ని తీసుకెళ్లి బలోపేతం చేసి బీసీల ఐక్యత ఉండి మీ యొక్క రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్లు వస్తున్నాయి కదా, చూస్తాం మీ సంగతి బీజేపీది. కానీ ఈ రాష్ట్రంలో పాత మాజీ సీఎం ఏది మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కదా, ఈరోజు ఇంతమంది ఇన్ని కుల సంఘాలు వచ్చి రోడ్డు మీద గలమెత్తి వినిపిస్తుంటే బీసీ ఏదైతే ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు వాళ్ళకి సిగ్గు కూడా లేదు. కనీసం ఒక్కడొచ్చి ఇవాళ రోడ్డు మీదకి వచ్చి బీసీలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఒక్కడంటే ఒక్కడు వచ్చి మాట్లాడలేకపోతుండు. సిగ్గు సరే ఉంటే బీసీలు టీఆర్ఎస్ బీసీల.